దానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, మన ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. మరి మనం ఏదైతే ఎలక్షన్ లో కష్టపడి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నామో, అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ రెండు పన్నెండు వేల పన్నెండు కోట్ పన్నెండు కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల్లో సీసీ రోడ్లు, డ్రైన్స్ వేసుకునే కార్యక్రమం ఈరోజు ఎంపీ ఎమ్మెల్యే చేతుల మీదుగా మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మరి సచివాలయం కానివ్వండి, ఉప్పలపాడులో తార్ రోడ్డు వేసుకునే కార్యక్రమం ఈరోజు ఎంపీ గారు మన అభిమాన నాయకుడు బ్రహ్మానంద రెడ్డి గారి చేతుల మీదుగా మరి ఈ రోజు ప్రారంభించుకోవడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. మీరు ఏదైతే నమ్మి ఓట్లేశారో ఆ నమ్మకాన్ని మన ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు బ్రహ్మానంద రెడ్డి గారు, మరి శ్రీకృష్ణదేవరాయలు గారు మరి ముందు రోజుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని మన మండ మీ మండలాన్ని, మన కాన్స్టిట్యున్సీని ముందుకు నడుపుతారని నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, రాబోయే రోజుల్లో మరి పార్లమెంట్ సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ లో పోరాడి మన పార్లమెంట్ కి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో మరి అభివృద్ధి చేసే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మన నియోజకవర్గ సమస్యలు తీసుకెళ్లడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు మంజూరు చేయడం జరిగి జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన ప్రాంతాల్లో కొన్ని పరిశ్రమలు పెట్టాలని చెప్పి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కోరుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో వెనకబడిన మన మాచర్ల ప్రాంతానికి కొన్ని పరిశ్రమలు వస్తాయి. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మన ఎమ్మెల్యే ఎంపీ గారు కల్పిస్తారని నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.